November 20వ తేదీన మనకు కార్తీక అమావాస్య రాబోతుంది. ఇది అత్యంత శక్తివంతమైనది, చాలా పవర్ఫుల్ అమావాస్య అండి. ఈ అమావాస్య రోజున మర్చిపోకుండా నిమ్మకాయతో ఇలా చేయండి. 60 నిమిషాల్లోనే అద్భుతం జరుగుతుంది. 60 నిమిషాల్లోనే మీరు కోటీశ్వరులాగా మారిపోతారు. అలానే కాకుండా ఈ రోజున ఏంటంటే కనుక నిమ్మకాయతో పరిహారం చేసుకుంటే అద్భుతమైన ఫలితాలు వస్తాయని మనకు పురాణ గ్రంథాల్లో కూడా చెప్పబడుతుంది. శాస్త్రాల ప్రకారం ఎవరైతే అమావాస్య రోజున నిమ్మకాయతో పరిహారం చేస్తారో అలాంటి వాళ్లకు ఉండే ఇబ్బందులన్నీ కూడా పోతాయని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట అండి. అంటే దరిద్రం పోగొట్టుకోవచ్చు, అనేక రకాల సమస్యల నుంచి బయటపడవచ్చు, అన్ని విధాలుగా కూడా బాగా కలిసి వచ్చేలాగా చేసుకోవచ్చు అనమాట. అందుకే నిమ్మకాయతో ఏంటంటే ఇప్పుడు చెప్పే విధంగా ఈ పరిహారం చేసుకోండి. ఇది చాలా శక్తివంతమైన పరిహారం, చాలా పవర్ఫుల్ పరిహారం అని చెప్పొచ్చు. నిమ్మకాయనే కదా అనుకుంటాం, కానీ నిమ్మకాయలో అతీత శక్తి ఉంటుందండి. నిమ్మకాయతో చేసుకునే పరిహారాలన్నీ కూడా మనకు పనిచేస్తాయని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. అందుకే అమావాస్య రోజున ప్రతి ఒక్కరు కూడా నిమ్మకాయ పరిహారాన్ని ఆచరిస్తారనమాట. అందుకే మీరు కూడా ఏంటంటే కనుక ఇప్పుడు ఈ నిమ్మకాయ పరిహారం అనేది తప్పక చెయ్యండి. ఇలా చేస్తే ఎటువంటి సమస్యకైనా సరేనండి పరిష్కారం లభిస్తుంది, దరిద్రం పోతుంది, చక్కగా కలిసి వస్తుంది, అన్ని విధాలుగా కూడా ఏంటంటే కనుక బాగుంటుందన్నమాట. అసలు నిమ్మకాయతో ఏం చేయాలి, ఎలాంటి నియమాలను ఆచరించాలి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం ఏంటంటే కనుక వీడియోలోకి వస్తే కార్తీక అమావాస్య అత్యంత శక్తివంతమైనది కదా. నార్మల్గా అమావాస్యను లక్ష్మీదేవి చాలా ఇష్టపడుతుందన్నమాట. ఆ రోజు ఆ తల్లి భూమి మీదే సంచరిస్తూ ఉంటుంది. అందుకే మనం ఏంటంటే కనుక లక్ష్మీదేవిని అమావాస్య రోజు పూజిస్తామండి. అంటే పూజించటం జరుగుతుంది. కొంతమంది ఏంటంటే కనుక అమావాస్య రోజు దీపమే పెట్టుకోరండి. మీరు ఏమి చేయకపోయినా పర్వాలేదు, అమావాస్య రోజు లేచి ఉదయాన్నే శుచిగా ఇల్లంతా కూడా క్లీన్ చేసుకుని ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకోండి. అమావాస్య అనేది ఏంటంటే కనుక అతీత శక్తివంతమైనదని మనం అంటాం, కానీ అమావాస్య రోజు ఎంత మంచి ఉంటుందో అంత చెడు ఉంటుందన్నమాట. అందుకే ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకుంటే మన ఇంట్లోకి చెడు శక్తులు ఆకర్షించవన్నమాట. మంచి శక్తి మాత్రమే మన ఇంట్లోకి ఆకర్షిస్తుంది. కాబట్టి ఇంట్లో ఖచ్చితంగా పసుపు నీళ్లు చల్లుకోండి. అలా చల్లేసుకున్న తర్వాత ఇల్లంతా కూడా క్లీన్ చేసుకున్న తర్వాత మీరేంటంటే స్నానం చేయాలండి తప్పకుండా. ఏంటంటే అమావాస్య రోజు ఇంటిల్లి పాదందరండి స్నానం చేయాలి. 2 పూటలు చేస్తే మంచిది, కుదరదు మేము ఒకటే పూట చేస్తామంటే ఒకటే పూట చెయ్యండి. కానీ ఆ రోజు తప్పనిసరిగా రాళ్ళ ఉప్పుని నీళ్ళల్లో కలుపుకొని స్నానం చెయ్యండి. అలా స్నానం చేస్తే ఏంటంటే కనుక మీలో ఉండే దరిద్రాలన్నీ కూడా పోతాయి. మీ మీద చెడు దిష్టి ఉంటుంది కదా, అది కూడా ఆ నీటి ద్వారా పోతుంది. ఇలా 2 రాళ్ళు ఉప్పు రాళ్ళు వేసుకొని కల్లుప్పు ఇంకా స్నానం చేస్తే సరిపోతుందండి. మంచి ఫలితం అయితే వస్తుందన్నమాట. స్నానం చేసిన తర్వాత ఉతికిన వస్త్రాలు ధరించి పూజగదిలో ఒక చిన్న దీపం పెడితే సరిపోతుందండి. ఇక లక్ష్మీదేవి అనుగ్రహం మీ వెంటే ఉంటుంది. ఆ తల్లి మిమ్మల్ని కాపాడుతూ ఉంటుంది, మీకు ఐశ్వర్యాన్ని ఇస్తుంది, అన్ని విధాలుగా కూడా బాగా కలిసొచ్చేలాగా చేస్తుంది. కాబట్టి మర్చిపోకుండా ఏంటంటే కార్తీక అమావాస్య రోజు మీరు ఈ విధంగా ఆచరించుకోండి. అలానే కాకుండా కార్తీక మాసంలో మనకేంటంటే గనక ఇంకా చివరి రోజు అని చెప్పొచ్చు. ఆ రోజు ఏంటంటే దీపధూప నైవేద్యాలతో పరమశివుణ్ణి పూజించినా మీకు చక్కటి ఫలితాలు అయితే ఉంటాయన్నమాట. అమావాస్య అనగానే చాలామంది కూడా ఏంటంటే భయపడతారండి. కొంతమందికి అమావాస్య అనుకూలిస్తుంది, కొంతమందికి అనుకూలించదు. కాబట్టి భయపడటం అనేది జరుగుతుంది. కానీ ఎప్పుడు కూడా అమావాస్య రోజు మనం భయపడకూడదండి.
అమావాస్య మనకు ప్రత్యేకించి ఏంటంటే కనుక చెడుని తీసేసుకోవటానికి, మంచిని తెచ్చిపెట్టుకోవటానికి, అద్భుతమైన ఫలితాలను మనం పొందటానికి వస్తుందన్నమాట. మనకుండే ఈ దిష్టి కావచ్చు, ఈ దోషాలు కావచ్చు, వీటిని తొలగించుకోవటానికి కూడా అమావాస్య మనకు పనిచేస్తుందని శాస్త్రాల్లోనే చెప్పబడుతుంది. కాబట్టి అమావాస్య రోజు ఏంటంటే కనుక చిన్న చిన్న నియమాలను ఆచరించాలి. అమావాస్య రోజు దూర ప్రయాణాలు ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు. ఎందుకంటే అందరికీ కూడా ప్రయాణాలు అనేవి ఏంటంటే కనుక అనుకూలించవు. ప్రయాణాలలో ఇబ్బంది కలుగుతుంది, బాధలు కలుగుతాయి, అనేక రకాల నష్టాలు కష్టాలు వస్తాయన్నమాట. అందుకే ప్రయాణాలు చేయకండి. ఇంకా తర్వాత ఏంటంటే కనుక చెప్పాలంటే నల్లటి వస్త్రాలు ధరించకూడదు. నల్లటి వస్త్రాలు ధరిస్తే ఇబ్బంది. ఒకవేళ మీరు ప్రయాణం చేస్తున్నట్టయితే మీ దగ్గర ఏంటంటే కనుక ఒక నిమ్మకాయని పెట్టుకొని వెళ్ళండి. ఆ ప్రయాణంలో ఇబ్బందులు ఏర్పడకుండా ఆ ప్రయాణం సాఫీగా సాగుతుంది. ప్రయాణంలో బాధలు అనేవి ఉండవన్నమాట. కొంతమందికి ప్రయాణాలు అనుకూలించవు కదండి, అలాంటి వాళ్ళు చాలా సఫర్ అవుతూ ఉంటారు. కొంతమందికి అమావాస్యనే పడదనమాట. అలాంటి వాళ్ళు కూడా ఇంకా చెయ్యాలి తప్పదు ప్రయాణం అన్నప్పుడు ఒక నిమ్మకాయని ఏంటంటే కనుక మీ వెంట పెట్టుకొని వెళ్ళిపోండి. అలా వెళ్ళటం వల్ల కూడా ఏంటంటే మంచి ఫలితం వస్తుంది. ఏదైనా చెడు శక్తి ఉంటే మీ దగ్గరికి రాదు. ఏదైనా గాలి ఇలాంటివి ఉంటూ ఉంటాయి కదండి, అలాంటివి మీ దగ్గరికి రాకుండా ఉండటానికి నిమ్మకాయ అనేది మిమ్మల్ని కాపాడుతుందన్నమాట. అలా పెట్టుకుని వెళ్ళిన తర్వాత తిరిగి వస్తుండగా ఆ నిమ్మకాయని అక్కడే పడేసి వచ్చేస్తే సరిపోతుంది. ఇక ఆ తర్వాత నల్లటి వస్త్రాలు ధరించకూడదు. నలుపు రంగులో ఉండే ఏంటంటే కనుక వస్తువులని కూడా కొనకూడదు. అమావాస్య రోజు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఏంటంటే కనుక మంచి నూనె, కొబ్బరి నూనె అయితే అసలు కొనకూడదండి. అలా కొంటే ఏంటంటే కనుక మన జీవితంలో కష్టాలు తప్పవన్నమాట. అందుకే చాలామంది అమావాస్య రోజు ఇలా ఏంటంటే కనుక నల్లటి వస్త్రాలు కొనరనమాట. గాజులు కూడా కొనకూడదండి. వేయించుకోవటం కానీ కొనటం కానీ చెయ్యకూడదండి. ఇలాంటివి చేస్తే మనకు కష్టాలు ఎక్కువగా వస్తాయి, కష్టాల్లో మనం పడిపోతాము. ఇవి గుర్తుపెట్టుకోండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక అమావాస్య రోజు అండి నిమ్మకాయలను తీసుకోండి. నిమ్మకాయలు అనేవి అందరికి అందుబాటులో ఉంటాయి కదా, అందుకే ఒక 2 నిమ్మకాయలు తీసుకోండి. తీసేసుకొని మీ ఇంటికి ఈ విధంగా దిష్టి తీయండి. ఇంటి పరంగా మన ఇంటి పరంగా ఎన్ని దిష్టి దోషాలు ఉంటాయండి. మన ఇంటిపైన నరదిష్టి ఉంటుంది, మన ఇంటిపైన ఏడుపులు ఉంటాయి, కుళ్ళు కుతంత్రాలు ఇవన్నీ కూడా ఉంటూ ఉంటాయి. కొంతమంది ఏంటంటే మన ఇంటిని చూడగానే దిష్టి పెడుతూ ఉంటారు. మన ఇంట్లోకి ఏంటంటే కనుక వస్తారు, తెలియకుండానే ఏంటంటే కనుక ఏవేవో పడేసి వెళ్ళిపోతూ ఉంటారు. కొంతమంది మన ఇల్లు బాగుండకూడదని మన ఇంటిపైన ప్రయోగాలు కూడా చేయిస్తూ ఉంటారు. వాటన్నిటి నుంచి కూడా అండి మీరు బయటపడాలంటే కనుక, వాటన్నిటి నుంచి కూడా మీరు బయటికి రావాలంటే అమావాస్య రోజు మర్చిపోకుండా 6 గంటల సమయంలో ఏంటంటే కనుక ఈ పరిహారం చేసుకోండి. కేవలం ఈ పరిహారానికి 2 నిమ్మకాయలు కావాలి, ఎక్కువగా అవసరం లేదు. నిమ్మకాయలు అందరికి అందుబాటులో ఉంటాయి కాబట్టి తీసేసుకొని చేసుకోవచ్చు. ఈ 2 నిమ్మకాయలు కూడా ఏంటంటే కనుక ఎల్లో కలర్లో ఉండేటివి తీసుకోండి. ఇలా తీసేసుకుని ఒక నిమ్మకాయకి ఏంటంటే పసుపు కుంకుమను పట్టించండి. ఇంకొక నిమ్మకాయకు పసుపు నిమ్మకాయకి ఏంటంటే కనుక కాటుకతో ఇలా బొట్లు పెట్టండి. ఒక 3 బొట్లు పెట్టండి. ఒక నిమ్మకాయకు మొత్తం కుంకుమ పూసేయండి. ఇంకొక నిమ్మకాయకు మీరు కావాలంటే ఏంటంటే కనుక మొత్తం అండి ఇలా కాటుక రుద్దేయొచ్చు అనమాట. కాటుక లేదా మషి పూసేసి మన ఇంట్లో మనం చేతిలో పట్టుకుని ఏంటంటే ఇల్లంతా కూడా తిరగాలండి. మీ ఇంట్లో హాలు, బెడ్రూము, కిచెన్ ఉంటాయి కదా, అదంతా కూడా తిరగండి. ఎందుకంటే మన ఇంట్లో మూల మూలల్లో గది గదుల్లో ఎక్కువగా నెగిటివిటీ అనేది ఉంటుందన్నమాట. అది మన కంటికి కనిపించకుండా మనని ఇబ్బంది పెడుతుంది, బాధ పెడుతుంది, చాలా వరకు కూడా సమస్యలను అంటే తెచ్చి పెడుతుంది అనమాట. అలా రాకుండా ఉండటానికి ఏంటంటే పరిహారం ఉపయోగపడుతుంది. మన ఇంట్లో మనకు సుఖ సంతోషాలు ఉండవు, సంతోషమైన వాతావరణం ఉండదు, ఎప్పుడు గొడవలు పడుతూనే ఉంటాము, పిల్లలు మన మాట వినరు, ఇంట్లో ఏదో పోగొట్టుకున్నట్టు ఉంటుంది. ఇంట్లో ఏంటంటే కనుక ఉంటే ఎందుకున్నా మీ ఇంట్లో బయటికి వెళ్ళిపోవాలి అన్నట్టుగా ఒక ఫీలింగ్ అనేది ఉంటుంది. అలానే కాకుండా ఇంటి పరంగా ఏం బాగుండదు కదండి.
అలాంటి వాళ్ళు గుర్తుపెట్టుకొని ఈ విధంగా ఏంటంటే కనుక పనిని చేసుకున్న పరిహారాన్ని ఆచరించుకున్న తప్పకుండా మీ ఇల్లు మీకు అనుకూలిస్తుంది. మీ ఇంట్లో ఉండే చెడు శక్తులన్నీ కూడా బయటికి వెళ్ళిపోతాయి. ఇంటి పరంగా ఎంత బాగా కలిసి వస్తుందంటే అంత బాగా కలిసి వస్తుందని చెప్పొచ్చు. మనం ఇక్కడ చూడండి, మహా అంటే ఒక 5 రూపాయలు ఖర్చు చేస్తామండి నిమ్మకాయల కోసం. 5 రూపాయలు కూడా ఏం పట్టవండి నిజం చెప్పాలంటే కనుక. ఇప్పుడు మనకు చౌకగానే నిమ్మకాయలు దొరుకుతాయి కాబట్టి రెండు కూడా ఇలా పసుపు రంగులో ఉండే నిమ్మకాయలు తీసుకోండి. ఇలా కచ్చ నిమ్మకాయలు గ్రీన్ కలర్లో ఉంటాయి కదా, అవి పరిహారానికి వాడకూడదు. అవి వాడినా మనకు ఫలితాలు రావన్నమాట దాని పరంగా. అందుకే ఇలా గ్రీన్ కలర్లో కాకుండా ఎల్లో కలర్లో ఉండే నిమ్మకాయలను రెండింటిని తీసుకోండి. ఇలా పసుపు రంగులో ఉండే నిమ్మకాయలను తీసేసుకుని ఒక నిమ్మకాయకు ఇలా మొత్తం కుంకుమను పట్టించి ఇంకొక నిమ్మకాయకు కాటుకతో బొట్లు పెట్టండి, లేదంటే కాటుకను మొత్తం పూసేయండి, ఏం పర్వాలేదు. అలా పూసేసిన తర్వాత ఈ రెండు కూడా ఎడమ చేతిలో పట్టుకొని ఇంట్లో అంతా తిరిగి ఇల్లు చుట్టూ అంటే ఇంటి చుట్టూ తిరిగే వీలుంటే ఇంటి చుట్టూ తిరగాలండి. అలా తిరిగేటప్పుడు ఏంటంటే కనుక చెడంతా కూడా వెళ్ళిపోవాలి, మంచి జరగాలి, మంచి ఫలితాలు రావాలి అనుకుంటూ తిరుగుతూ మీరు ఏంటంటే కనుక ఇంట్లో నుంచి బయటికి వచ్చేసి ఆ నిమ్మకాయలను ఏంటంటే కనుక దూరంగా పడేయండి. ఇలా ఎందుకు చేయమంటున్నారంటే కనుక శాస్త్రాల్లో ఈ విధంగా చెప్పబడుతుందండి. ఇంట్లో ఏదైనా సరే మీకు తెలియకుండా మీ ద్వారా కూడా ఏదైనా చెడు శక్తి ప్రవేశిస్తే దాన్ని కూడా తీసుకొచ్చుకోవటానికి నిమ్మకాయలు ఉపయోగపడతాయి. ఈ నిమ్మకాయలు ఏంటంటే కనుక అతీత శక్తివంతంగా పనిచేస్తాయండి. ఇందులో చాలా పవర్ ఉంటుందన్నమాట. నిమ్మకాయ ఏంటంటే విత్ ఇన్ సెకండ్స్లోనే ఫలితాన్ని ఇస్తుంది, విత్ ఇన్ సెకండ్స్లోనే మన జీవితాన్ని మారుస్తుంది, మనకు అన్ని విధాలుగా కూడా బాగుండేలాగా చేస్తుందన్నమాట. అందుకే నిమ్మకాయల పరిహారం చాలా చాలా శక్తివంతమైన పరిహారంగా పరిగణించబడుతుంది, పరిగణిస్తారు కూడా. ఎందుకంటే అమావాస్య రోజు చేసుకుంటే అధికంగా ఫలితాలు వస్తాయని నమ్ముతారు. ఎప్పుడైనా సరేనండి మీ ఇంట్లో అధికంగా బాధలు ఉన్నాయనుకోండి, సంధ్యా సమయం చూసుకోండి, ఒక 2 నిమ్మకాయలు తీసుకోండి. ఇలా మనం చెప్పుకున్న విధంగా కుంకుమ కాటుక పట్టించి ఒకసారి ఇల్లు ఇంటికి దిష్టి తీసేయండి. ఇంటి మీద ఉండే చెడు దిష్టి, నరదిష్టి, నరఘోష, జనఘోష, జనాల ఏడుపు, కుళ్ళు, కుతంత్రాలు ఇవన్నీ కూడా తొలగిపోతాయి. అలానే మీరంటే గిట్టని వారు ఎవరైనా సరేనండి మీ పైన చెడు ప్రయోగాలు చేస్తే వాటి నుంచి కూడా మీరు ఏంటంటే కనుక బయటపడటానికి అవకాశం ఉంటుంది. ఇలా మీకు అన్ని విధాలుగా కూడా అండి ఎంత బాగుంటుందంటే కనుక అంత బాగుంటుందన్నమాట. అంత మంచి ఫలితాలను అయితే మీరు చూడొచ్చు. కాబట్టి మర్చిపోకుండా ఏంటంటే కనుక ఈ నిమ్మకాయ పరిహారం చేసుకోండి. ఎందుకంటే ఇప్పుడు వచ్చే అమావాస్య చాలా పవర్ఫుల్ అమావాస్య అండి, చాలా శక్తివంతమైన అమావాస్య అనమాట. ఇలాంటి రోజు మరలా మనకు రాదు, సంవత్సరానికి ఒకసారే వస్తుందన్నమాట. దాన్ని వచ్చినప్పుడే కదా మనం చక్కగా ఉపయోగించుకోవాలి, దాన్ని వినియోగించుకుని దానికి తగ్గట్టుగా పరిహారాలు చేసి మనకుండే ఇబ్బందులు తొలగించుకుని మనకుండే బాధల్ని పోగొట్టుకోవాలి కదండి. అందుకే అమావాస్య రోజున ఇలా చేసుకోండి. మీ వ్యాపారాల పరంగా చేయండి, మీ ఇంటి పరంగా చేయండి. ఇలా నిమ్మకాయలతో చాలా మంది కూడా చేస్తారండి. మనం ఏంటంటే కనుక కొన్ని పరిహారాలు నమ్మక చేసుకోం, కానీ నమ్మి చేసుకుంటే ఈ పరిహారాలంతా శక్తివంతమైనవి ఇంకేవి లేవండి. మన చేతుల ద్వారా మన చెడుని మనం పోగొట్టుకోవచ్చు. మన చేతుల ద్వారా ఏంటంటే కనుక మనము మన చెడుని మనం తీసేసుకోవచ్చు అనమాట. అందుకే ఈ నిమ్మకాయ పరిహారాన్ని అయితే తప్పక ఆచరించుకోండి. అమావాస్య రోజు సాయంత్రం సంధ్యా సమయంలో చేయాలండి. ఉదయం పూట చేస్తే అంతగా ఫలితం అయితే ఉండదండి. సాయంత్రం సంధ్యా సమయంలో చేసుకుంటే ఎక్కువగా ఫలితం వస్తుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి నిమ్మకాయ పరిహారం అయితే తప్పక ఆచరించండి, చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట.
ఇంట్లో ఎలాంటి ఇబ్బంది ఉన్నా పోతుందండి. కొన్ని కొన్నిసార్లు ఏమవుతుందో తెలుసా, మనం ఏంటంటే కనుక మానవులం కదండి, మనం ఉదయం లేస్తే బిజీ బిజీగా ఉంటాము, మనం ఉద్యోగాలకు వెళుతూ ఉంటాము, ఇంట్లో పనులు చేస్తాం, ఎక్కడెక్కడికో వెళ్తాము, అక్కడ తిరుగుతాం, ఇక్కడ తిరుగుతాం, వస్తాము ఇంటికి. అలా వచ్చేటప్పుడు ఏమవుతుందంటే కనుక మన ద్వారా కూడా మన ఇంట్లోకి చెడు శక్తి అనేది ప్రవేశిస్తుంది. అది ఎవరో ద్వారా వెళ్ళాల్సిన అవసరం లేదు, మన ఇంట్లోకి మన ద్వారా కూడా ఒక్కొక్కసారి నెగిటివిటీ అనేది ప్రవేశించడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే పూర్వంలో మన పూర్వీకులు ఏం చేశారంటే కనుక పూర్వకాలంలో కాళ్ళు శుభ్రం చేసుకుని బయటికి వెళ్ళే, అంటే కాళ్ళను కడిగేసుకుని ఇంట్లోకి వెళ్ళేవారు. ఇప్పుడు మనం అలా వెళ్తామండి? అస్సలు వెళ్ళము. మనం వెళ్ళిన ఒక గంట కూడా కాళ్ళు అయితే కడుక్కోమండి. అలాగే సోఫాల మీద కూర్చుంటాం, అలానే కింద కూర్చుంటాం. కొందరైతే అసలు కాళ్ళు చేతులు కడుక్కోకుండానే వంట చేసుకుంటూ ఉంటారు. ఎందుకంటే సమయం ఉండదు, బిజీగా ఉంటారు, అలసిపోతారు కాబట్టి చెయ్యరు. అలా చేయనప్పుడు ఏమవుతుంది, మన ద్వారానే ఏంటంటే కనుక మన ఇంట్లోకి చెడు శక్తి ప్రవేశిస్తుంది. అదే మనం కాళ్ళు చేతులు శుభ్రం చేసుకున్న తర్వాత ఏంటంటే ఇంట్లోకి వెళ్ళామనుకోండి, మన ఇల్లు బాగుంటుంది, ఇంటి వాతావరణం బాగుంటుంది, ఇంటి పరంగా అందరూ కూడా హ్యాపీగా ఉంటారండి. ఇలా చెయ్యండి. ఇలా చేస్తే మీ ఇంటి పరంగా ఎలాంటి ఇబ్బందులు ఉండవన్నమాట. మనం ఇల్లు బాగాలేనప్పుడు ఎంత నరకం అనుభవిస్తామండి. ఎన్ని ఇల్లులు మారినా కానీ మన తలరాత మాత్రం మారదు కదండి, అలాగే ఉంటుంది కదా. అందుకే అలా ఎందుకు జరుగుతుందంటే కనుక కొన్ని కొన్నిసార్లు ఇతరులు మన ఇంటికి వచ్చినప్పుడు వాళ్ళ ద్వారా కూడా చెడు శక్తి మన ఇంట్లోకి ప్రవేశించినప్పుడు, మన ద్వారా కూడా మన ఇంట్లోకి నెగిటివిటీ అనేది ప్రవేశించినప్పుడు ఇలా జరుగుతూ ఉంటుందన్నమాట. అంటే ఇంట్లో పిల్లలకు పడకపోవటం, పెద్దవారికి పడకపోవటం, భార్యాభర్తల మధ్య విభేదాలు రావటం, గొడవలు జరగటం, నువ్వెంత నేనెంత అని గౌరవించుకోకపోవటం, ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయన్నమాట. ఆ ఇంట్లో అన్ని అనారోగ్య సమస్యలు, హాస్పిటల్ పాలవ్వటం, అంతా కూడా వృధా ఖర్చులు అయిపోవటం, ఇదంతా కూడా జరుగుతూ ఉంటుందన్నమాట. అలా జరగకుండా ఉండాలంటే ఈ నిమ్మకాయల పరిహారం అనేది ఉపయోగపడుతుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ నిమ్మకాయ పరిహారం చేసేసుకుని ఇంకా ఫలితం పొందండి, మీకుండే ఇబ్బంది అంతా కూడా పోగొట్టుకోండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక ఈ నిమ్మకాయ పరిహారాలు చాలా చాలా శక్తివంతమైనవి కాబట్టి ఇంటి పరంగా అయితే దిష్టి దోషాలను వితిన్ సెకండ్స్లో తీసి పడేస్తుంది అనమాట. 60 నిమిషాలు కూడా ఏం పట్టదండి, మీరు చేసిన వెంటనే మీకు ఫలితం వస్తుంది. మీరు ఎంత తొందరగా తీసుకెళ్లి బయట పడేస్తారో అంత త్వరగా మీ ఇంటి పరంగా ఏంటంటే కనుక బాగుంటుందని చెప్పుకోదగ్గ విషయం అనమాట అండి. అందుకే ప్రయత్నించుకోండి. ఇక ఆ తర్వాత ఈ అమావాస్య కదా, కార్తీక అమావాస్య కదండి. ముఖ్యంగా ఈ రోజు ఏంటంటే కనుక మీరు ఇలా ఏంటంటే గోర్లు కత్తిరించడం కానీ, జుట్టు కత్తిరించడం కానీ, అలానే కాకుండా షేవింగ్ చేయటం, గడ్డం గీసుకోవటం ఇలాంటివి చేయకూడదండి. నల్లటి వస్త్రాలు అయితే అసలు ధరించకండి. నలుపు వల్ల జీవితంలో సంవత్సరం వరకు కూడా ఈ కార్తీక అమావాస్య నుంచి మొదలుకొని మళ్ళీ కార్తీక అమావాస్య వరకు కూడా ఏంటంటే కనుక మీ జీవితం అంతా కూడా నరక బారిన పడిపోతుంది, నరకాన్ని మీరు అనుభవిస్తారనమాట. అందుకే నల్లటి వస్త్రాలను అయితే ధరించకండి. ఆ తర్వాత ఏంటంటే కనుక మనం ముఖ్యంగా చూసుకుంటే అమావాస్య రోజండి ఎవరితో కూడా ఎంత మాట్లాడాలో అంతే మాట్లాడాలి. రోడ్ల మీద కూడా నడిచేటప్పుడు కొంచెం చూసుకుంటూ నడవాలి. చెడు ఉంటుంది, మంచి ఉంటుంది కాబట్టి ఇలా తొక్కేటప్పుడు అది ఇది చూసుకుని నడవాలండి. అలా నడిస్తేనే మనకి ఎలాంటి ఇబ్బంది అయితే కలగదనమాట. ఇంకా ఆ తర్వాత ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పే విధంగా ఇంకొక నిమ్మకాయ పరిహారం చేసుకోండి. ఈ నిమ్మకాయ పరిహారం ఏంటంటే కనుక చాలా శక్తివంతమైన పరిహారం అండి ఇప్పుడు చెప్పేది.
మనకేంటంటే తెలియకుండానే ఏదో మనలో మతిస్థిమితం సరిగ్గా లేకపోవడం, అంటే మాకు ఏదో జరిగిందండి, ఏం జరిగిందో మాకు తెలియట్లేదు, మాకేంటంటే డిప్రెషన్ అండి, బాధ అండి, అమావాస్య వచ్చిందంటే బుగులండి, తెలియకుండానే మాలోనే ఏంటంటే కనుక ఆలోచన అండి, అసలు ఈ అమావాస్య ఎందుకు వస్తుందో కూడా అర్థం కాదని కొంతమంది అండి. నిజం చెప్పాలంటే ఇది అందరికీ జరుగుతుందో లేదో తెలియదు, కానీ కొంతమంది అనుభవిస్తారండి. అయోమయ పరిస్థితులు ఉండిపోతారు, కొంచెం భయం భయంగా ఉంటూ ఉంటుందన్నమాట. ఎందుకంటే ఏదైనా చెడు ప్రయోగం జరిగిందనుకోండి, వాళ్ళ మీద ఈ చెడు శక్తి అనేది అమావాస్య రోజు ఎక్కువగా సంచరిస్తూ ఉంటుంది. ఆ చెడు శక్తి ఏంటంటే కనుక చెడు ప్రయోగాలు జరిగిన వాళ్ళ మీద ఏంటంటే కనుక ఇలా చాలా వరకు కూడా ఇబ్బంది పెడుతుంది, హింసకు గురి చేస్తుంది అనమాట. అలా హింసకు గురి చేసినప్పుడు వాళ్ళల్లో ఏంటంటే కనుక వాళ్ళ మీద చేయించిన చెడు శక్తి ఉంటుంది కదా, అదేంటంటే ఎక్కువగా ఇబ్బంది పెట్టి వాళ్ళని ఏంటంటే ఫిజికల్గా ఇలా అంటే ఇబ్బందికి గురి చేయటం ఇలాంటివి జరుగుతూ ఉంటాయన్నమాట. అందుకే మీరు డిప్రెషన్లోకి వెళ్ళిపోకుండా, బాధలు పడకుండా, ఎలాంటి సమస్యలు అనేవి రాకుండా, అలానే కాకుండా ఈ అమావాస్య మీకు అనుకూలించి మీరు కూడా హ్యాపీగా ఉండటానికి, ఎలాంటి ఆలోచనలు పడిపోకుండా ఉండటానికి, డల్నెస్ అనేది లేకుండా ఉండటానికి, అదంతా కూడా ఏంటంటే కనుక మీకు అనుకూలించటానికండి ఇప్పుడు చెప్పే పరిహారం అండి. ఏంటంటే ఒక నిమ్మకాయని తీసుకోండి, తీసేసుకుని గుర్తు పెట్టుకోండి. అమావాస్య ఉదయం నుంచి సాయంత్రం వరకు స్టార్ట్ అవుతుంది కదా, అమావాస్య ఘడియలు మనకు ఉంటూ ఉంటాయి కాబట్టి ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉంటుందండి. రాత్రి మీరు పడుకునే అంత లోపు అనుకోండి, అంత లోపు నిమ్మకాయని మీ దగ్గర పెట్టుకోండి. పెట్టుకునేటప్పుడు ఏమవుతుందంటే కనుక మీలో ఈ చెడు ఆలోచన కానీ, మీలో మీకు తెలియకుండా ఇలా ఇవన్నీ కూడా ఉంటాయి కదండి, డిప్రెషన్, బాధ, ఇదంతా కూడా ఉండదండి. నిజానికి చెప్పాలంటే కావాలంటే మీరు చేసుకోండి, మీరే ఆ తర్వాత అంటారండి నిజంగా అండి మాకైతే నిమ్మకాయ పెట్టుకున్న తర్వాత బాగుందండి, బాగా అనిపించింది అంటారు. ఇది చాలా మంది చేస్తారు. ఇది మనకు తంత్రశాస్త్రంలో చెప్పబడ్డ అత్యంత శక్తివంతమైన పరిహారం అనమాట. ఇలా నిమ్మకాయని తీసుకుని మీ దగ్గర పెట్టుకుంటారు కదా, పెట్టుకున్నట్టు ఎవరికి చెప్పకండి. చాలా చిన్నది, మీరు ఎల్లో కలర్లో ఉండేదే పెట్టుకోండి, చాలా చిన్నది పెట్టుకోండి. ఇలా అమావాస్య వస్తే ఇబ్బంది కలుగుతుంది, ఇబ్బంది పడుతున్నాం అనుకున్న వాళ్ళు మాత్రమే చెయ్యండి, మిగతా వాళ్ళు కూడా చెయ్యొచ్చు, నార్మల్గా కూడా చేసుకోవచ్చు. ఇది చాలామంది చేస్తారు, కానీ అన్నీ అందరూ బయటికి చెప్పుకోరు కదా. మనం కూడా ఏంటంటే ఏది కూడా బయటికి చెప్పుకోకుండా చేసుకోవాలన్నమాట. అందుకే ఒక నిమ్మకాయని తీసుకొని ఏంటంటే మీరు దీన్ని మీ దగ్గర పెట్టుకోండి. అలా పెట్టేసుకున్న తర్వాత ఈ నిమ్మకాయని ఏంటంటే కనుకనండి అమావాస్య అయిపోయిన తర్వాత రాత్రి మనం పడుకునేటప్పుడు 3 సార్లు తల చుట్టూ తిప్పి మీ రోడ్లు, మీ వాకిళ్ళు బయట, ఇంటి బయట అక్కడ ఏంటంటే పెట్టి ఎడమకాలి మడమతో తొక్కేయండి. అలా తొక్కేసి ఇంట్లోకి వచ్చి కాళ్ళు కడుక్కొని మీరు ఏంటంటే పడుకోండి. మీకు ఆ రోజు అమావాస్యకు సంబంధించి ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఆ రోజంతా కూడా మీరు హ్యాపీగా ఉంటారు. నార్మల్గా ఎలా ఉంటారు ఆ రోజు కూడా బాగానే ఉంటారు. ఎలాంటి ఇబ్బంది బారిన పడరు, ఎలాంటి ఇబ్బంది అనేది రాదు, బాధ అనేది కలగదు. ఎంత చక్కగా ఉంటుందంటే కనుక ఆ రోజు అంత చక్కగా ఉంటుందండి. అంటే అంత బాగా కలిసి వస్తుందన్నమాట. అందుకే గుర్తు పెట్టుకుని ఏంటంటే కనుక ఈ పరిహారం కూడా చేసేసుకోండి, చాలా చక్కటి ఫలితం అనేది వస్తుందన్నమాట. ఇక ఆ తర్వాత అమావాస్య రోజు ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు చేసుకోవటం వల్ల అయితే మంచి ఫలితాలు చూస్తామండి. నిమ్మకాయనే కదా అనుకుంటాం, కానీ నిమ్మకాయల వల్ల ఏంటంటే కనుక మంచి జరుగుతుంది, మంచి ఫలితాలు ఉంటాయి, అద్భుతమైన రిజల్ట్ని కూడా మనం చూడొచ్చు అనమాట. మన ఇంట్లోనే నిమ్మకాయలు ఉంటాయి కాబట్టి మనం తీసేసుకుని ఈ పరిహారాలను ఆచరించుకోవచ్చు అండి. చాలా చాలా పవిత్రమైన పరిహారాలు, చాలా శక్తివంతమైన పరిహారాలు కాబట్టి నిమ్మకాయ అయితే విధంగా చేసుకోండి. ఇక అలానే కాకుండా ఇంటి పరంగా కూడా అండి ఇప్పుడు చెప్పిన ఈ పరిహారం చేసుకోండి. వ్యాపారం చేసే సంస్థల పరంగా కూడా మనం చెప్పిన పరిహారం చేయొచ్చు. మనం చెప్పిన పరిహారం వ్యాపార పరంగా కూడా చేసుకోవటం వల్ల మంచి లాభాలు వస్తాయండి, మంచి అభివృద్ధి ఉంటుంది, ఎలాంటి ఇబ్బందులు బాధలు అనేవి కలవనమాట.
వ్యాపార పరంగా కూడా బాగా కలిసి రావటానికైతే అవకాశం ఉంటుంది. కాబట్టి వ్యాపార పరంగా కూడా ఆచరించవచ్చు, వ్యాపార పరంగా కూడా చెయ్యొచ్చండి. ఇంకా చాలామంది ఏం చేస్తారంటే కనుక ఇంటి గుమ్మం దగ్గరండి చెప్పాలంటే ఒక తమలపాకును తీసుకుని దాని మీద ఉప్పుని పోసి దానిపైన నిమ్మకాయని పెట్టి 4 భాగాలుగా కట్ చేసి నిమ్మకాయని పెట్టి అందులో కుంకుమ పసుపు చల్లి ఇలా ఏంటంటే కనుక 2 లవంగాలను గుచ్చి పెడతారనమాట. ఇది రాత్రంతా కూడా పెడతారండి. ఇది చాలా మంది చేస్తారండి. ఎందుకు చేస్తారంటే చెడు అనేది మన ఇంట్లోకి రాకుండా ఉండాలని, మన ఇంట్లోకి చెడు అనేది ఆకర్షించకుండా ఉండాలని కోరుకుంటూ ఈ పరిహారం చేసుకుంటారండి. అలా చేసుకోవటం వల్ల కూడా ఏంటంటే మన ఇంట్లోకి నెగిటివిటీ అనేది రాదు. ఎవరైనా మన ఇంటికి వచ్చారనుకోండి అమావాస్య రోజు, వాళ్ళ ద్వారా ప్రవేశించిన చెడు కూడా మన ఇంట్లోకి రాదు, మన ద్వారా కూడా మన ఇంట్లోకి రాకుండా ఉంటుంది, అక్కడికి ఆగిపోతుంది. కేవలం దైవానుగ్రహం మాత్రమే మన ఇంట్లోకి అంటే చేరుతుంది, చెడు శక్తి మొత్తం అక్కడికే ఆగిపోతుంది అనమాట. ఇది కూడా చేస్తారు. ఇంకా కొంతమంది ఏంటంటే కనుక 2 నిమ్మకాయలను సగ భాగానికి కోసి ఒక నిమ్మకాయకి ఏంటంటే కుంకుమద్ది, ఇంకొక నిమ్మకాయకి పసుపద్ది, ఇలా ఏంటంటే గుమ్మం దగ్గర పెడుతూ ఉంటారనమాట. అలా గుమ్మం దగ్గర పెట్టడం వల్ల ఎరుపు కదా, ఎరుపు ఏంటంటే కనుక చెడుని సూచించదు, చెడు చెయ్యదు, మంచి చేస్తుంది. మన ఇంట్లోకి ఎలాంటి ఇబ్బంది అనేది అంటే జరగకుండా రాకుండా అడ్డుకోవటానికి ఏంటంటే కనుక ఇది ఉపయోగపడుతుందండి. అందుకే మీరు ఈ విధంగా కూడా ఆచరించవచ్చు అనమాట. ఇలా ఏంటంటే నిమ్మకాయలతో ఏది చేసుకున్నా కానీ బాగానే ఉంటుందండి. మన జీవితం మారిపోతుంది, మన ఇల్లు మనకు అనుకూలించటం, ఇంటి వాతావరణం బాగుండటం, ఇంట్లో ఏంటంటే కనుక ఇబ్బందులు ఏర్పడకుండా బాధలు అంటే రాకుండా ఉండటానికి అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి మీరు ఏంటంటే మర్చిపోకుండా ఈ నిమ్మకాయ పరిహారం చేసుకోండి. నిమ్మకాయ పరిహారం చేసేసుకుని ఏంటంటే మీకుండే ఇబ్బందులు పోగొట్టుకోండి. అమావాస్య రోజున మనం ఏంటంటే గుర్తుపెట్టుకోండి, చీపుర్ని కొనకూడదండి. చాలామంది అంటారు చీపురు కొంటే చాలా మంచిదని, కానీ చీపురుని కొనకూడదనమాట. అమావాస్య రోజు పాత చీపురుని తీసి పడేయకూడదు, కొత్త చీపురుని కొనకూడదు. శాస్త్రాల ప్రకారం అయితే అమావాస్య రోజు చీపురు, నూనె, అలానే ఏంటంటే కనుక కొన్ని నల్లటి అంటే వస్తువులు ఇలాంటివి కొనకూడకపోవటమే మంచిదనమాట. ఇవి కొంటే మనకు చాలా ఇబ్బందులు కలుగుతాయండి, బాధలు కలుగుతాయి. మన జీవితంలో ఏంటంటే కనుక లేనిపోని సమస్యలు క్రియేట్ అవుతాయండి. అమావాస్య లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం కాబట్టి లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలంటే ఆ తల్లికి ఏంటంటే కనుక ఇష్టమైన పనులు చేయటం వల్ల ఏంటంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఇష్టమైన పనులు అంటే ఏమీ లేదు, దీపం పెట్టడం, ఉదయాన్నే లేవటం, అలాగే శుచిగా స్నాన కార్యక్రమాలు 2 పూటలు చేయటం, 2 పూటల దీపం పెట్టుకుంటే లక్ష్మీదేవి ప్రసన్నం అవుతుందన్నమాట.